హాయ్, హలో, నమస్తే, welcome to on T V on time on news. మొత్తానికి దేశవ్యాప్తంగా పార్లమెంటు ఎన్నికలు రసవత్తరంగా జరగనున్నాయి. అయితే ఇప్పటికే ప్రధాన పార్టీలు ప్రచారాన్ని కొనసాగిస్తున్నాయి. ఈ నేపథ్యంలో మనం భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఉన్నాము. అయితే ఇక్కడ ప్రజానాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఎంపీ ఎవరు కావాలనుకుంటున్నారు, అసలు సెంట్రల్లో ఎవరు ప్రధానమంత్రి ఉండాలనుకుంటున్నారు తదితర అంశాలను తెలుసుకుందాం. అలాగే ఇక్కడ భువనగిరి నియోజకవర్గ పరిధిలో ఇప్పుడు కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వారి బలాలు ఏంటి అనే తదితర అంశాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తేనే.
నమస్తే.
ఇక్కడ ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో మరి ఏంటి పరిస్థితి, ఎలా ఉంటుంది?
ఇక ఇక్కడనైతే టీఆర్ఎస్ టీఆర్ఎస్ ఉంటుంది.
అంతేనా?
మల్లయ్య మల్లయ్య ఉంటాడు యాదవ్ సంఘం నుంచి. గట్టి పోటీ ఉంటాడు. రెడ్డి రెడ్డి సమాజానికి బాగా లేకుండా అయిపోయింది. గౌడ్స్ గొల్ల ఎక్కువ శాతం ఒక థాట్ విని వచ్చారు. మల్లయ్యకు ఉంది.
ఓకే, అంటే నువ్వు డైరెక్ట్ బీఆర్ఎస్ అంటున్నావు, ఏంటి బీఆర్ఎస్ యొక్క ఇక్కడ మరి
ఇంతకుముందు చేసిన ప్రభుత్వం జనాలకు నాటుకోపోయింది. ఇవాళ కాంగ్రెస్ చెప్పిన ఈ ఆరు గ్యారంటీలు ఒక్కటి అమలు చేయలేదు సరిగా, అందుకనే ఫెయిల్ అయింది.
అంటే ఏమేమి హామీలు నెరవేరలేదు?
ఏమేమి అంటే ఇప్పుడు మహిళలకు ఇరవై ఐదు వేలు ఇస్తాడు, ఇరవై ఐదు వందలు ఇస్తాడు, రుణమాఫీ రెండు లక్షలు ఇస్తాడు.
ఇరవై ఐదు వందలు.
అవి అవి చేయలే. అసోంటి కొన్ని ఉన్నాయి కాబట్టి పింఛన్లు పెంచుతున్నాడు, పింఛన్లు కూడా పెంచలే.
రైట్ బ్రదర్ నమస్తే.
నమస్తే, చెప్పండి. ఏంది ఏమన్నా మీదే పెడుతుంది మొత్తం?
ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో అయ్యా పర్లేదు, అంటే వాయిస్ బాగా రావాలి కాబట్టి.
ఏ అమ్మా, ఏ చెప్పు.
అంటే ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో ఇక్కడ ఎవరు ఎంపీగా రాబోతున్నారు?
ఏంది ఏ మాదదే కాంగ్రెస్ పార్టీ. నేను ఎప్పుడైనా కాంగ్రెస్ చేస్తా ఓటు.
ఓకే
కదా జర కిరణ్ కిరణ్ అంటారు కదా, కిరణ్ గెలుస్తాడు.
ఓకే
ఇంకా చెప్పు అడుగు ఏందని ఉంటే.
ఓకే, కానీ నీ పక్కనే కూర్చున్న ఆయన ఇంప్లిమెంటేషన్ కావట్లేవు.
ఓకే. ఇప్పుడు ఆయన ఆవిడ ఆయన ఆయన నచ్చిన ఆయన, మనం నచ్చింది మనం నచ్చింది ఏముంది వే చెప్తున్నావు. ఆయనకున్న బాధ ఆయన చెప్తుండు.
ఓకే
అట్లా ఆయన టీఆర్ఎస్ పార్టీ వల్ల మంచిగా అనిపించింది, ఆయనకు లబ్ధి పొందిండు. మన టీఆర్ఎస్ వల్ల మనమే లబ్ధి పొందలే. పదేళ్ళు జర ఆగే పదేళ్ళు ఆయన నేను టీఆర్ఎస్ ప్రభుత్వం నాకేం ఇల్లు రాలే, గూడు రాలే, ఏది రాలే. కాబట్టి మా ఆయన వేయలే, ఇయ్యలే వేయలే. కానీ నేను ఏనాడైనా గెలిచిండు, నేను వేసినాడు గెలిచింది. అట్లా కాంగ్రెస్ వేసినాం, కాంగ్రెస్ గెలిచి ఆయన గెలవబట్టే యాభై రెండు వేల ఓట్ల మేయర్తో మా సామెలు గెలిచిండు.
ఓకే ఓకే రైట్ నమస్తేనే.
నమస్తే.
ఏం పేరే?
యాదగిరి.
యాదగిరి, ఏం పని చేస్తావు?
వ్యవసాయం చేస్తా.
వ్యవసాయం చేస్తావు. ఎన్ని ఎకరాలు ఉంది?
రెండు ఎకరాలు ఉంది.
ఓకే, ఎట్లా ఉంది వ్యవసాయం? ఇప్పుడు పాలన మారింది, బాగానే ఉంది.
బాగుంది, మంచిగానే ఉంది.
ఏ ఎట్లా ఎవరు ఎంపీగా గెలిచే అవకాశాలు ఉన్నాయి?
బూర నరసయ్య గౌడ్ వెళ్తాడు.
బూర నర్సయ్య. ఓకే ఓకే, ఇక్కడ ముగ్గురు కూర్చున్న వాళ్ళు మూడు పార్టీలు చెప్పారు.
ఇక్కడ ప్రాంత ప్రజలు పాలన మారిన తర్వాత నిజంగానే కాంగ్రెస్ హామీలు నెరవేరాయా అంటే ఏం చెప్తావు?
నెరవేరలేదు సార్. ఐదు శాతం ఓటింగ్ తగ్గింది కాంగ్రెస్కు, నెరవేరలే, ఇష్టపడుతారు కొంచెం తగ్గింది, తప్ప తప్పకుండా తగ్గింది.
ఓకే, కాంగ్రెస్కి ఇప్పుడు ఓటు శాతం తగ్గిందా నాలుగు నెలల్లో? అంటే ఏ కారణాల చేత తగ్గింది?
ఆరు గ్యారంటీలు అమలు కాలేదు అంతే.
ఓకే,
ఆరు గ్యారంటీలు అమలు కాలేదు. జనం కూడా మీరు అభిప్రాయం అడుగురు ఇంకా.
అదే నేను అడిగినందుకే వచ్చినా నేను బ్రదర్.
అన్న నమస్తేనా,
అన్న నీది ఏ ఊరు, ఏం పేరు?
మాది శాలిగౌరారం మండలం అన్న, అంబారిపేట గ్రామ పంచాయతీ. నా నారగొండ వీరయ్య గౌడు అన్న. చెప్ప
ఓకే అన్న, ఇక్కడ ఎంపీ నియోజకవర్గంలో ఎంపీగా ఎవరు కాబోతున్నారు అంటే ఏం చెప్తావు?
అన్న, మాకు ఉన్న పరిస్థితులలో బీఆర్ఎస్ పార్టీ నుంచి ఒక కేసీఆర్ గారి లక్ష్యంతో కేసీఆర్ చేసిన సంక్షేమ పథకాలు, ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, ఆయన ఇరవై నాలుగు గంటల కరెంటు, ఉచిత కరెంట్ ఇచ్చి, ఒక కళ్యాణ లక్ష్మి ఇచ్చి, ఓ రైతు బంధు ఇచ్చి, ఓ రైతు బీమా ఇచ్చి ఆయన చేసిన సేవ ప్రజల ఇప్పటికీ గుండెల్లో ఉందన్న.
ఓకే,
ఇప్పుడు కేసీఆర్ గారి నినాదంతో కేసీఆర్ గారు ఉన్న పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీ ఓ కారు గుర్తుకు ఓటేసి క్యామ మల్లేష్ గారిని ఓటు వేసి గెలిపించుకుందామని మా నియోజకవర్గ జనం కానీ మా మండల జనం కూడా మాకు ఉన్నారన్న.
ఓకే,
ఇంకోటి ఏంటంటే పరిస్థితి ఏంటంటే ఇవాళ ఉన్న పరిస్థితుల్లో ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల ఇవాళ ఎంతోమంది హామీలు ఇచ్చారు. ఆరు గ్యారెంటీల నుంచి హామీలు ఇచ్చి జన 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 జనాల్ని మోసం చేసిన పరిస్థితి ఉంది. ఆరు గ్యారెంటీలు ఇస్తున్నాం. డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు రైతు బంధు మొత్తం మీకు పడతాయి. రెండు లక్షల రూపాయల మాఫీ మేము చేస్తున్నాం. మీకు ఏమైనా కేసీఆర్ ఏమైనా మాఫీ చేసి ఉంటే బ్యాంకులలో పోండి, ఎమ్మటే తెచ్చుకోండి, బ్యాంకులు రుణమాఫీలు తెచ్చుకోండి, ఎమ్మటే అప్పులు తెచ్చుకోండి, డిసెంబర్ తొమ్మిదికి మీకు మీకు రుణమాఫీలు చేస్తాం అని రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఉన్న గౌరవనీయులు సీఎం గారు ఇచ్చిన హామీలతోటి జనాలు మోసపోయారు. ఇరవై నాలుగు గంటల కరెంట్ అన్నారు, ఆరు గ్యారంటీలతోటి అంతా అభివృద్ధి మోసం చేసి ఇలా పదవి ఎక్కినా కానీ ఇవాళ మా గుండెల్లో ఉన్నది కేసీఆర్ అని ఒక జనంలో అభివృద్ధి ప్రదంలో ఉన్నది.
ఓకే.
కేసీఆర్ గారిని ఇలా మోసం చేసినాం, ఆరు గ్యారంటీలు నమ్ముకొని ఇవాళ అన్నం పెట్టేటోనికి మోసం చేసినాం అనే ఒక జనంలో ఉన్నారు. కాబట్టి మళ్ళీ రేపు కారు కేసీఆర్ అనే ఒక సారు అనే ఒక జనంలో ఉన్నారు. ఈ భువనగిరి నియోజకవర్గంలో సారు కేసీఆర్ కారు అనే ఒక నినాదంతో క్యామ మల్లేష్ గారు ఒక
క్యామ మల్లేష్ క్యాపబిలిటీ అంటే ఏం చెప్తావు?
అన్న ఒక ఒక నీ ఒక నియ ఒక పద్ధతి గల ఒక క్యాండిడేటు, ఒక ఏదైతే పార్టీని నమ్ముకుంటూ ఒక మోసం చేసే చేసే వ్యక్తి కాదు. ఒక బీసీ వర్గాల అణగారిన వర్గాల నుంచి కింది స్థాయి నుంచి ఎదిగిన వ్యక్తి, ఒక మంచి నాయకుడు, ఒక బీసీ వర్గానికి చెందిన నాయకుడు.
ఓకే ఓకే
కొంతమంది ఆయన అనగదొక్కి ఇబ్బందులు పెట్టినా కానీ ఒక నాయకునిగా ఒక క్యాటబిలిటీ కలిగిన వ్యక్తి, ఒక నిజాయితీ పరంగా వ్యక్తి కాబట్టి క్యామ మల్లేష్ గారిని గెలిపించుకోవాలి అత్యధిక మెజార్టీని జనం కూడా ఆలోచిస్తున్నారన్న.
okay
తప్పకుండా కారు గుర్తుకు ఓటేసి
రైట్. ఫైనల్గా భువనగిరి ప్రాంత ప్రజలకి అంటే ఈ నియోజకవర్గ పార్లమెంటు ప్రాంత ప్రజలకి మీరేం చెప్తారు?
మేము ఒకటే చెప్తున్నాం అన్న, భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ ప్రజలకు మేము ఒకటే చెప్తున్నాం, మోసపోకండి. ఆరు గ్యారంటీలతో మోసపోయి ఇప్పటికే ఇబ్బందులు పడుతున్నారు. ఇక ఆ మోసాలు మర్చిపోండి. ఆ మోసాలు ఆ మోసాలు మర్చిపోండి. ఇప్పటికీ సారు కారు కేసీఆర్, కేసీఆర్ గారి నినాదంతో తెలంగాణలో కష్టపడి రెండు వేల ఒకటి నుంచి ఒక ఉద్యమం బాటబట్టి తెలంగాణ అభివృద్ధి కోసం ఉద్యమం చేసి తెలంగాణ సాధించిన మన ఒక జాతిపిత, తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారి నాయకత్వంలో Kyama Mallesh నడుస్తుండు.
Okay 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 okay
కాంగ్రెస్లో కొంతమంది కొన్నాళ్ళు కాంగ్రెస్లో పనిచేసినా కానీ కేసీఆర్ నాయకత్వంలో న్యాయం జరుగుతుంది తెలంగాణ ప్రజలకని క్యామ మల్లేష్ గారు ఇవాళ టీఆర్ఎస్లో చేరి కేసీఆర్ గారికి మద్దతు తెలుపుతూ భువనగిరి ఎంపీగా పోటీ చేస్తున్న మన క్యామ మల్లేష్ గారికి అత్యధిక మేయర్తో గెలిపించాలని మన భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ ప్రజలకు
రైట్. అంటే ఇక్కడ ఓవరాల్గా ఆరు నియోజకవర్గ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ వాళ్ళే ఉన్నారు. క్యామ మల్లేష్ ఎట్లా గెలుస్తాడని మీరు ధీమా వ్యక్తం చేస్తున్నారు?
అలా ఇవాళ మేము మేము కోరేది ఏంటంటే ఆరు నియోజకవర్గాలలో కూడా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు గెలిచిన మోసపూరితతోటి, మోసపూరిత హామీలతోటి ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి ఆరు గ్యారంటీలు ఇచ్చి జనాలని మార్పు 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 అని తీసుకొచ్చి గెలిచారే తప్ప ఇప్పటివరకు తెలంగాణ ప్రజలకు ఒరిగింది ఏం లేదు. నూట ఇరవై రోజుల పాలనే కదా, నూట యాభై రోజుల పాలనే కానీ కాంగ్రెస్ నాయకులు చెప్తుండొచ్చు ఇలా. కానీ ఆయన ఏం చెప్పారు? మేము నూట యాభై రోజులు చేస్తానులే, రెండు వందల రోజులు చేస్తానులే, మూడు నెలలు చేస్తానులే అభివృద్ధి.
ఓకే ఓకే
డిసెంబర్ తొమ్మిది, డిసెంబర్ మూడుకు రిజల్ట్ వస్తుంది.
ఓకే
డిసెంబర్ తొమ్మిది రుణమాఫీ చేస్తున్నా, డిసెంబర్ తొమ్మిది రైతు బంధు పడుతుంది, డిసెంబర్ తొమ్మిదికి ప్రతి గృహకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తా, మరి ప్రతి నియో నిరుద్యోగునికి ఎమ్మడే డిఎస్ చేస్తున్నా, రెండు లక్షల ఉద్యోగాలు డిఎస్ చేస్తున్నా అని మోసపూరిత హామీలు ఇచ్చి గెలిచిన గవర్నమెంటు ఆరు నియోజకవర్గాల ప్రజలు కూడా మోసంతో, మోసపూరిత ఆ వాగ్దానంతో మోసపోయినామని ఇలా బాధపడుతున్నారు.
ఓకే
కరువు వచ్చింది, కాంగ్రెస్ అంటేనే కరువు. కాంగ్రెస్ పాలనలో ఒక యాభై ఏళ్ళ చరిత్ర ఉన్న కాంగ్రెస్లో అభివృద్ధి లేకుండా ఇబ్బందులు పడి తెలంగాణ రాష్ట్రంలో
అదే మీరు కాంగ్రెస్ అంటే కరువు అంటున్నారు, బీఆర్ఎస్ అంటే బరువు అనే కదా పక్కకు పెట్టింది.
బరువు అని కాదు, మార్పు. పది సంవత్సరాలు చూసేసరికి వీళ్ళేదో కొత్తగా చేస్తారు. కొంతమంది జనం ఏంటంటే కొత్తగా మార్పు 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 అంటారు కదా, ఏ కొత్తగా ఏమో చేస్తారు, కొత్త ఏమైనా హామీ ఇస్తారు ఏదో అని అన్న మోసపు. ఇలా అదే జనం నూట ఇరవై రోజులకే విసికి వేజారి ఈ మార్పు ఎక్కడ్రా నాయన మోసపోయినామని ఇదే జనం బయటికి వెళ్తారు.
ఓకే
ఇదే కేసీఆర్ పది సంవత్సరాల కాలంలో కరువు లేదు, గుంట ఎండిపోయిన రోజులు ఏది. ఇవాళ ఒక్కొక్క రైతు రెండు ఎకరాలు ఎండిపోయింది నాది, నాలుగు ఎకరాలు ఎండిపోయింది, ఐదు ఎకరాలు ఎండిపోయింది అని బాధపడుతూ రైతులు బయటికి వెళ్తున్న రోజులు ఇవాళ.
ఓకే
ఒక్కో ఎకరం నాలుగు నాలుగు పుట్లు ఐదు పుట్లు అంటే పండించిన రైతులు ఇవాళ నీకు ఎంత పని అంటే, నేను నాలుగు ఎకరాల పొలం నాటు పెడితే నాకు మూడు క్వింటాలు పైనది, మూడే మూడు డబ్బాలు పైనాయి అంటే మూడు డబ్బాలు మూడు మూడు పుట్లు.
ఓకే.
ఒక నాలుగు ఎకరాలు నాటు పెడితే నాలుగు ఐదులు ఇరవై. కేసీఆర్ గారు గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఒక ఎకరం ఐదు క్వింటాలు ఐదు పుట్లు పోయినది.
ఓకే ఓకే రైట్ అన్నా, రైట్ అన్నా.
ఇవాళ మరి.
అన్నా నమస్తేనే.
నమస్తే అన్న.
ఏందన్నా పరిస్థితి ఎంపీ నియోజకవర్గంలో? ఎవరు ఎంపీ రాబో రా రాబోతున్నారు?
బీఆర్ఎస్ పార్టీ రావాలని ఉందన్న.
ఎట్లా ఎట్లా వస్తుందని?
పథకాలు చేయబట్టన్న, పథక పథకాల గురించి
పథకాల గురించి అంటే ఇప్పుడు ఇక్కడ ఎవరు నిల్చున్నారో తెలుసా?
తెలుసు.
ఎవరైనా?
క్యామ మల్లేష్ బీఆర్ఎస్ నుంచి.
ఓకే, క్యామ మల్లేష్ క్యాపబిలిటీ అంటే ఏం చెప్తావు? క్యా ఎట్లా అర్హుడు అంటే ఏం చెప్తావు నువ్వు?
ఇంతకుముందు బీఆర్ఎస్ పార్టీలో పనిచేసిండు, గుండు ఒకసారి ఓడిపోయిందంట. అది
ఓకే ఓకే నీకు అంటే ఇంకా వేరే ఇప్పుడు గతంలో బూర నర్సయ్య అనుభవం చేసినటువంటి వ్యక్తి కాంగ్రెస్, మరి కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నాడు, వీళ్ళని కాదని మరి క్యామ మల్లేష్ వస్తాడా?
వస్తాడన్న ఇక్కడ
వాళ్ళకి పోటీగా నిలబడతాడా?
నిలబడతాడు.
ఓకే, ఫైనల్గా చెప్పండి, భువనగిరి ప్రాంత ప్రజలకు నువ్వేం చెప్తావు?
బీఆర్ఎస్ పార్టీ కావాలనుకుంటున్నాం, కోరుకుంటున్నాం.